నమస్తే అండి. మన పట్నంలో పల్లెటూరు 5 సంవత్సరాలుపూర్తి చేసుకుని 6వ సంవత్సరంలో అడుగు పెడుతున్నామండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. నాకు చాలా సంతోషంగా ఉంది ఆ రోజున మన ఛానల్ పెట్టినందుకు. ఆ రోజు నాకు తెలియదు, తర్వాత తెలిసిందండి ప్రపంచ పర్యావరణ దినోత్సవం అని. మీ అందరికీ మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీ అందరూ నన్ను మీ ఇంట్లో కుటుంబ సభ్యురాలాగా ఆదరిస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. ఇంతకంటే మాటలు రావట్లేదు. ఈసారి మిద్దె తోటలో నుంచుని నేను వీడియో చేయలేదు. అంకుల్ కొంచెం వీడియో తీసుకొస్తే దాన్ని బ్యాక్గ్రౌండ్ పెడతాను. తెలుసు కదా నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది అని. నేను ప్రజెంట్ రెస్ట్లోనే ఉన్నాను. ఆంటీ గారు ఎక్కడ చూపించారని అడిగారు. నేను కేర్లో కూడా చూపించుకున్నానండి. కేర్లో కూడా నాకు వెన్నుపూసలో ప్రాబ్లం ఉందని చెప్పారు. మందులు వాడుతున్నాను. ఆ మందులకి కొంచెం నడుస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతో నేను బాగున్నాను. త్వరలో మిద్దె తోట చూడాలని నాకు కూడా మీతో పాటు ఆశ ఉంది. త్వరలో ఇంకొక నెల రోజుల తర్వాత ఎక్కుతానండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎక్కను, నేను ఇంకా రెస్ట్ తీసుకుంటాను. చిన్న వీడియో మీ అందరికీ నేను 5 సంవత్సరాలుపూర్తి చేసుకుని 6వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఎప్పుడూ మొక్క నాటుతాను. ఈసారి టామీగడి గుర్తుగా మొక్క నాటుతానండి. మీ అందరూ పద్మంటి మొక్క నాటు, నాకు ఈ పలానా మొక్క నాటు, పలానా మొక్క నాటు అన్నారు. దాని పేరు మీద మంచి మొక్కే నాటుతాను. కింద మామిడి చెట్టు అండి. 1991లో పెట్టిన మామిడి చెట్టు. కాయ చూడండి ఎట్లా ఉందో కవర్ కడితే. ఇవన్నీ మీకోసమే. ఇక్కడి నుంచి నేను 10 సంవత్సరం ఇక్కడి నుంచి మీరు తీసుకోండి అని చెబుతాను. నన్ను అందుకే మన్నించండి అన్న. త్వరలో నేను చాలా అనుకున్నాను, కానీ నాకు ఇట్లా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. నేను అనుకునే చేయలేకపోతున్నాను. దానికి నన్ను అయితే మన్నించాలి. ఎందుకు ఏంటనేది మీకు కూడా తెలుసు. ఇదిగోండి మామిడికాయలు చూడండి. చెట్టున అంకుల్ కూడా పెద్ద కొయ్యట్ల. అబ్బా ఈ సంవత్సరం ఉడతలు చేసిన అల్లరి అట్లా ఇట్లా కాదు అసలు. ఆ కార్ షెడ్ అయిపోతే అంకుల్ కార్ అంతా పాడైపోయేది. నిజంగా కార్ షెడ్ అయిపోతే కార్ అంతా అద్దాలు పగిలిపోయాయి. రోజుకి 20 కాయలండి అవి. అసలు ఈసారి వాటికి కుదురుగా తినలేదు. అవి మట్టికి బీభత్సమైన అల్లరి చేసేసినాయి. అంకులు చేతికి అందిన కాయలు కోసుకొస్తున్నారు అంతే. అంకుల్ కూడా షోల్డర్ పెయిన్ వచ్చింది, అందుకని అంకుల్ కూడా పెద్దగా కొయ్యట్ల వదిలేసాం. ఈ కాయ చూడండి అసలు ఎట్లా ఉందో. 2 కాయలు కిలో దూకుతాయండి. ఈ కాయ పేరు రొమానియా.
షుగర్ పేషెంట్లకి అయితే ఇది తింటే, నాకైతే షుగర్ పెరగలేదు. అందరికీ చూపిస్తున్నాను. కోసేటప్పుడు వీడియో తీయలేదు. అంకుల్ పైకి వెళ్ళి కవర్లు కట్టారు. ఆ కవర్లలో నుంచి కాయల్ని తీసుకొచ్చారు. మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని అడగకుండా వచ్చిన కుటుంబ సభ్యులు మీ అందరూ. నిజంగా నాకైతే మీ అందరినీ కలవాలనుంది, తప్పకుండా కలుస్తాను త్వరలో అనుకున్నాను. కానీ ఇట్లా ప్రాబ్లం వచ్చింది. కంపల్సరీ ఆపరేషన్ అంటున్నారు, చూద్దామండి. ప్రస్తుతానికైతే ఇట్లా లాగుతాను, ఒక 4 నెలలు నిదానంగా ఆలోచిస్తాను.
టామీగాడి పేరు మీద లక్ష్మణ ఫలం నాటుతున్నానండి. ఇదిగోండి లక్ష్మణ ఫలం ఇలా దీంట్లో నాటి పెట్టారు. ఇది పెద్ద కుండీలో పెట్టాలి, ఈ కుండీలోనే పెడతాను. టామీగాడి పేరు మీద లక్ష్మణ ఫలం పెడుతున్నా. చాలా మంచిది ఈ లక్ష్మణ ఫలం, క్యాన్సర్కి అన్నిటికీ తెలుసు. టామీగాడి పేరు మీద కుండీలో పెట్టిస్తానండి. నేను బరువు మోయకూడదు కాబట్టి నేను పెడతలేదు. మీ అందరికీ చూపించాలి. 6వ సంవత్సరంలో అడుగు పెడుతున్నా, లేకపోతే అది ఎప్పుడు వచ్చేది మనకి పైన. ఈ సంవత్సరం మిస్ అయిపోయింది.
వాటర్ లిల్లీ అండి, చక్కగా మొగ్గలు వస్తున్నాయి.
కలర్స్ వచ్చినాక చూపిస్తాను, భలే వస్తాయి, మంచి పూలండి. అది పీచ్ కలర్ చూద్దాం, అది పీచ్ కలర్.
ఓకే అండి, ఉంటానండి, బై అండి.